యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్తే. మీరు ఇప్పుడు చూస్తున్నవన్నీ డబల్ ఇక్కత్ శారీస్. ఈ శారీస్ వచ్చేసి పుట్టపాక గ్రామంలో తయారు చేసినవి. ఈ శారీస్ ఇటువంటి డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. దొరికినా సరే మార్కెట్ రేట్కి 80% 60% ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మాత్రం మీకు చాలా వరకు వీవర్స్ రేట్కే ఇవ్వబడుతున్నాయి. మీకు లాస్ట్ వీడియోలో కూడా చాలా చెప్పాను, చాలామంది రెస్పాన్స్ అయ్యారు. ఇక్కడికి రావడం కూడా జరుగుతుంది. పుట్టపాక విలేజ్కి లూమ్స్ రేట్కే ఇక్కడ ఇవ్వబడతాయి శారీస్ అన్నీ. ఇవి కాటన్ ఇక్కత్ డబల్ ఇక్కత్ శారీస్ అన్నమాట. చాలా మోడల్స్ ఉన్నాయి, మీకు కొన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
4 గ్రామ్స్.
మరీ మరీ చెప్తున్నాను, ఇక్కడ రేట్కి మార్కెట్ రేట్కి మినిమం 60-50% డిస్కౌంట్ ఉంటాయి. మార్కెట్ రేట్లో మాత్రం అటువంటి డిస్కౌంట్ ఉండవు, చాలా రేట్ ఫరక్ ఉంటుంది.
దీని మీద భారం పడి
ఫర్ ఎగ్జాంపుల్గా 3000 ఉందనుకోండి, మార్కెట్ రేట్లో ఈజీగా 4500 నుంచి 6000 దాకా ఉంటుంది ఈ శారీ.
ఇప్పుడు ఇది ఎంత ఉంది?
1.5.
తులంన్నర.
భారీగా పెట్టినాం మేము సారీస్ అన్ని.
అది చైన్ ఎంత?
6.
చూస్తున్నారు కదా,
అంతేనా?
అది బాగుంది.
ఇది మొగ్గాల మీద తయారు చేసిన డబల్ ఇక్కత్ శారీస్.
నేను 10 అనుకుంటున్నా, నిజమే.
అందుకే అది బాగా నచ్చేస్తుంది.
అవునా? తక్కువనే.
మీకు లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను,
మరి అలా వేసుకొస్తున్నా తీసుకొస్తున్నా చూడు.
చేనేత కార్మికులను కాపాడుకుందామని.
మళ్ళీ ఎందుకు
100కి 10 రూపాయలు వచ్చినా సరే ఇక్కడ సేల్ చేస్తారు చేనేత కార్మికులు.
అయినా ఇప్పుడు ఈ మధ్యన
100కి 500 రావాలి, 600 రావాలని ఆలోచించారు. అది గుర్తుపెట్టుకోండి, షాప్కి వ్యూవర్స్కి అదే తేడా.
అట్లా అది ఎందుకు రిస్క్ అని చేయలేదు.
మరొకసారి చెప్తున్నాను, ఇక్కడ మినిమం మీకు 50 నుంచి 60% డిస్కౌంట్లు ఉంటాయి. ఇదే శారీ షాప్లో మీకు చాలా తేడాలో ఉంటుంది.
అవును, నాకు
ఒక్కసారి మీరు ఈ విజిట్ ఇక్కడ చేస్తే మీకు తెలిసిపోతుంది షాప్కి ఈ ఇక్కడ తయారైన శారీస్కి. పుట్టపాక విలేజ్ చాలా ఫేమస్ హ్యాండ్లూమ్స్లో.
అంతకుముందు బాగానే పోయేదాన్ని నేను. కొంచెం ఎందుకు అది డిఫరెంట్.
ఈ వీడియో నుంచి ఎవరైనా మీరు చేనేత కార్మికులకు సపోర్ట్ ఇద్దాము, వాళ్ళ దగ్గర కొందామని ఆలోచన వాళ్ళు ప్లీజ్ ఈ వీడియో అందరికి షేర్ చేయండి,
ఎందుకు అప్పుడంత ఏమో
వాళ్ళని కాపాడుకుందాం.
అందువల్ల
ఓకేనా friends?
అలా
Thank you, thank you, thank you, thank you. నేను హ్యాండ్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో చేసి మీకు పెడుతున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అయ్యయ్యో, నీది గిరాకు ఉంది, మర్చిపోయినా, ఇప్పుడే కొడుతున్నా చూడు.
గిరాకు ఉంది మర్చిపోయినా.
నువ్వు అప్పుడు చీర మీద పెట్టినావు, నేను ఏం పెట్టలేదు.
ఇది అడుగుతుంది తులాలు.
అప్పుడు ఒకసారి పెట్టినా అంట కానీ
ఇది దేంట్లో
అలా మన ఫస్ట్ పడదు, అలా ఎక్స్ట్రా పడుతుంది.
అమ్మ నువ్వు ఎప్పుడు ఇంటికి రమ్మంటే
అసలు 10 తులాలు కలపాలి, అది కూడా తక్కువ వస్తుంది. 17 తులాలు 16 తులాలు నేర్పించిన ఉంటుంది కదా కొటేషన్, ఈ మాల్ పెట్టి నేర్పించిన ఉంటుంది కదా, దాన్ని లెక్క చేసి తీసి ఇవతల వేసేది ఫస్ట్ కొటేషన్ అంటే.
వాళ్ళు ఎక్కడికో వచ్చినట్టు పెట్టినా అంట కదా ఒకరోజు. నువ్వే అన్నావు నాకు. రెడీ చేస్తాను. ఇంకా.
మీరు అది 20 తీస్తే సరిపోతుంది, 25 తీయాలి.
ఏంటి 25?
25% పెట్టాలి.